Welcome to First Guru T V. ఆయుధాలు లేకుండా జరిగినటువంటి ఐదు యుద్ధాలు. ఆయుధాలు లేకుండా యుద్ధం ఎలా జరుగుతుంది అనుకుంటున్నారు కదా. ఇంతటికి ఆ యుద్ధం ఎక్కడ జరిగింది, ఎందులో జరిగింది అని తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంటుంది కదా. అది మహాభారతంలోనే జరిగింది. అవును, ఇది ఆయుధాలు లేకుండా మహాభారతంలో జరిగినటువంటి ఐదు యుద్ధాలు. ఇది నిజం, ఇది నిజమైనటువంటి బలం అంటే ఇది అని కూడా చెప్పుకోవాలి. ఆయుధాలు లేకుండా జరిగిందంటే బలంతోనే చేసేటువంటిది, మన శక్తి సామర్థ్యాల మీద మన తెలివితేటలతో జరిగేటువంటి యుద్ధం. ఆయుధం ఉంటే కత్తి పట్టుకుంటే అది మన తెలివితేటలతో ఉంటుంది, కానీ మన బలం ఎంత ఉందో అని చెప్పే యుద్ధాలు ఐదు ఉన్నాయి. అవేంటో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రస్తుతం ఒక దేశం మరో దేశంతో యుద్ధం చేయాలన్నా, ఒక వ్యక్తి మరొక వ్యక్తి పైన దాడి చేయాలన్నా ఆయుధాలు తప్పనిసరిగా ఉపయోగిస్తున్నారు. అయితే మహాభారత కాలంలో మాత్రం కత్తులు, కర్రలు, గదలు మనం అన్నీ చూస్తాం, తుపాకులు, ఇలాంటివి ఎలాంటి ఆయుధాలు లేకుండా జరిగినటువంటి ఐదు యుద్ధాల గురించి ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. ఇది నిజమైనటువంటి బలం, హింస లేకుండా వస్తుందని, అంతేకాకుండా జ్ఞానం, ఓర్పు, సంకల్పంతో జరిగినటువంటి యుద్ధాలుగా చెప్పడం జరిగింది. అంటే మహాభారతంలో ఈ ఐదు యుద్ధాలు మాత్రమే మనకు తెలియచేస్తాయి. ఏంటో కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. మహాభారతంలో ముఖ్యమైనటువంటి పాత్రలు చాలామంది ఉన్నారు. అందులో ముఖ్యమైనటువంటి పాత్రలో ఉన్నవారిలో విదురుడు ఒకరు అని కూడా చెప్పుకోవచ్చు. అంటే విదురుడు తన జీవితాంతం నీతిగానే బతికాడు. విదురుడు కత్తులు చేసే గాయాల కంటే మాటలు చేసే గాయాలు ఎక్కువ అని కూడా నమ్మినటువంటి వ్యక్తి. అందుకే ఆయన ఎప్పుడూ తన వాక్చాతుర్యంతోనే, వివేకంతోనే యుద్ధాలు చేసేవాడు. విదురుడు అందించినటువంటి ప్రతి సలహా కురువంశం పతనమవ్వకుండా ఆపడానికి చేసినటువంటి ఒక సైనిక యుద్ధంగా చెప్పుకోవచ్చు. అంటే మహాభారతంలో ముఖ్యమైనటువంటి పాత్రలో విరుదు విదురుడు ఒకరని కూడా మనం చెప్పుకున్నాం కదా. విదురుడు తన జీవితాంతం నీతిగానే బతికారని కూడా చెప్పుకున్నాం. ఎందుకంటే విదురుడు కత్తులు చేసేటువంటి గాయాల కంటే మాటలు చేసేటువంటి గాయాలు ఇందాక మనం చెప్పుకున్నాం. ఎందుకంటే తన వాక్చాతుర్యంతో, వివేకంతోనే బ్రతికినటువంటి వ్యక్తి, నిజాయితీగా బతికినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఒక సైద్ధాంతిక యుద్ధంగా చేయడానికి అతడు అంటే కత్తులు ఇవేమీ లేకుండా చేయడానికి అతను ఎంతగానో ప్రయత్నించినటువంటి వ్యక్తి. ధృతరాష్ట్రుడు అంధకారంతో కొట్టుమిట్టాడుతుంటే విదురుడు అతడికి దిక్సూచిలా నిలబడ్డాడు. ఆ సమయంలో హస్తినాపురానికి మంత్రి అయిన విదురుడు దుర్యోధనుని దుర్మార్గపు ఆలోచనలు ముందు పసిగట్టి అంటే ముందే పసిగట్టి హెచ్చరించాడు. ధర్మాన్ని కాపాడడానికి అతడు చేసినటువంటి ప్రయత్నం, అలాగే దురాశ అహంకారంతో నిండినటువంటి శత్రువుల పైన నిశ్శబ్దంగా సాగినటువంటి భీకర పోరాటం. విదురుడు కథ దుర్మార్గం పైన ధర్మం సాధించేటువంటి నిశ్శబ్ద పోరాటానికి ఉదాహరణగా కూడా నిలిచాడని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే మహాభారతంలో మొత్తం కూడా హస్తినాపురి రాజ్యసభ ప్రాంగణంలో కూడా జరిగిన పాచికల ఆట చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం. ఈ పాచికల ఆటలో కౌరవులు గెలుస్తారు, పాండవులు ఓడిపోయి వనవాసానికి వెళ్తారు. ధర్మరాజు తన సహనాన్ని, ధర్మాన్ని కట్టుబడి ఉండి గుణాలు ఉన్నాయని అత్యంత కఠినమైనటువంటి పరీక్షలకు నిలబెట్టాడు. మోసం జరుగుతున్నా, అవమానాలు పెనుభూతంలా వెంటాడినా, అడుగడుగున నష్టం అతని కుంగదీసిన పాండవుల్లో పెద్దవాడైనటువంటి ధర్మరాజు ఆగ్రహంతో ఊగిపోలేదు, బలవంతంగా ప్రతీకారం కూడా తీర్చుకోలేదు. ప్రతి అవమానాన్ని ఒక లోతైన నిశ్శబ్దంతో స్వీకరించాడు. అతని మౌనమే ఒక యుద్ధమైందని కూడా చెప్పుకోవచ్చు. అది స్వీయ నియంత్రణకు ప్రతిరూపంగా కూడా నిలిచిందని కూడా చెప్పుకోవచ్చు. క్షణికావేశాలకు లొంగకుండా, ధర్మాన్ని విడవకుండా నిలబడినటువంటి ధర్మరాజు సమ అంటే సంయమనం మనకు నిజంగా ఒక అద్భుతం. తన ఓర్పు, ఓదార్పు అంటే అతని ఓర్పు నిజంగా అద్భుతం అని చెప్పుకోవాలి. నిజమైనటువంటి యోధుడు ముందుగా తనలో లేని బలహీనతలను, తొందరపాటును జయించాలనే విషయాన్ని ఈ నిశ్శబ్ద పోరాటం మనకు తెలియచేస్తుంది. అంటే కురుక్షేత్ర యుద్ధంలో ముంగిట, ఆ యుద్ధం ముంగిట కూడా నిలిచినటువంటి వేళ Krishna దుర్యోధనుడికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చాడు. ఒకవైపు మహాసైన్యం అంటే నారాయణ సేన, మరోవైపు కేవలం Krishna మాత్రమే ఒంటరిని ఒంటరిగా నిరాయుధుడుగా కదలలేని సాక్షిలాగా నిలబెట్టాడు. అయితే అహంకారంతో కళ్ళు మూసుకుపోయినటువంటి దుర్యోధనుడు మాత్రం సంఖ్యాబలం, కండబలంతో ఇక్కడ గుడ్డి నమ్మకంతో మహాసైన్యాన్ని ఎంచుకున్నాడు. కానీ అర్జునుడు వివేకంతో Krishna డిని ఎంచుకున్నాడు. నిశ్శబ్దం ఎంపిక కేవలం ఒక నిర్ణయం, కేవలం ఎంపిక మాత్రమే కాదు, అది శక్తిపై ధర్మం సాధించేటువంటి విజయానికి నాందిగా కూడా నిలిచింది. ధర్మం నిజమైనటువంటి బలం గుంపుల్లోనే కాదు, నిస్వార్థమైనటువంటి సత్యంలో కూడా ఉంటుందని ఇది మనకు తెలియజేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. Krishna డు తోడుంటే ధర్మం తప్పక గెలుస్తుందని అర్జునుడు విశ్వాసం ఆనాడు యుద్ధ ఫలితాన్ని కూడా తేల్చేసిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే మహాభారతంలో ముఖ్యమైనటువంటి పాత్రలో భీష్ముడు ఒకరు. ఇక్కడ సింహాసనం పదిలంగా ఉండాలని, రాజ్యం కలకాలంగా నిలవాలని జీవితాంతం ప్రతి ఒక్కరూ ఆయన బ్రహ్మచారిగా ఉంటానని భీష్ముడు ప్రతిజ్ఞ చేశాడు. భీష్ముడు ప్రతిజ్ఞ కేవలం మాటలే కాదు, అది తనలోని కోరికలను ఆశలను వ్యతిరేకంగా ఆయన చేసిన నిరంతర యుద్ధం అది. అంటే ఆయన కట్టుబడినటువంటి మాట ఇది, ఆయుధం లేకుండా ఆ మాటకు కట్టుబడి ఉన్నటువంటి అది ఒక పెద్ద యుద్ధమే చెప్పాలి. ఇక్కడ ఆయన వాడినటువంటి ఆయుధం నిగ్రహం. కోరికలు వస్తూ ఉంటాయి మనుషులకి, అవన్నీ కూడా ఆ కోరికలను కూడా కంట్రోల్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ధర్మం వైపు Krishna డు ఉంటే గెలుస్తామని అంత సైన్యాన్ని చేసిన ఒక్కడు, లక్షల సంఖ్యలో బలం ఉన్నా అంగబలం బాగా ఉంది అనే ఒక అహంకారంతో దుర్యోధనుడు తీసుకున్నాడు. మళ్ళీ ఏంటి, Krishna డు ఉన్నా కానీ కత్తి పట్టడు, యుద్ధం చేయడు కదా, ఎందుకులే అని వదిలేశాడు. అని ధర్మం ఎక్కడుంటే Krishna డు అక్కడ ఉంటాడని గ్రహించలేకపోయాడు, ఇది తెలుసుకోలేకపోయాడు దుర్యోధనుడు. అదేవిధంగా ఇక్కడ భీష్ముడు కూడా పెళ్లి చేసుకోకుండా ఉండడం ఇది పెద్ద యుద్ధంగా చెప్పుకోవాలి. ఆ నిగ్రహం మాత్రమే ఉండింది. నిజమైనటువంటి యోధుడు యుద్ధ రంగంలో పోరాడడానికి కొన్నిసార్లు తమ అంతరంగంలోనే యుద్ధం చేస్తాడని కూడా భీష్ముడు పాత్ర ఇక్కడ మనకు తెలియజేస్తుంది. తన న్యాయమైనటువంటి కోరికలను, తన సొంత ఆశయాలను త్యాగం చేసి బాధ్యతను ఎంచుకున్నాడు భీష్ముడు. ఇది కురు సామ్రాజ్యానికి బలమైనటువంటి పునాది వేసిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే పాచికల ఆటలో పాండవులు తమ భార్య ద్రౌపదిని పణంగా పెట్టి ఓడిపోయారు. దీంతో ఆమె జుట్టు ఆమెను జుట్టు పట్టుకుని సభకు ఈడ్చుకొచ్చి కౌరవులు రాక్షస ఆనందాన్ని కూడా పొందారు. ద్రౌపది చాలా అవమానాలను కూడా గురైంది. అయితే అప్పుడు ద్రౌపది ఎదురు తిరిగి పోరాడలేదు. సభలో ఉన్నటువంటి పెద్దలను, రాజులను, తన పతులను మాటలతో నిర్భయంగా ప్రశ్నించింది.
తన మాటలే ఆయుధాల్లాగా వాడింది. ఆమె ప్రశ్నించినటువంటి తీరు, ఆమె చూపినటువంటి ధైర్యం ఆనాటి బలవంతులందరికంటే ఆమెను ఉన్నతంగా నిలబెట్టిందని కూడా చెప్పుకోవచ్చు. అవమానంతో రగిలినటువంటి ఆమెలోని న్యాయ కాంచే చివరికి కురుక్షేత్రంలో ధర్మం కోసం జరిగినటువంటి మహాసంగ్రామానికి అగ్గి రాజేసిందని కూడా చెప్పుకోవచ్చు. ద్రౌపది లేవనెత్తినటువంటి ఒకే ఒక ప్రశ్న నిప్పురవ్వలా మారి కురు వంశాన్ని దహనం అంటే దహనం చేసిందని, ఆ మహాజ్వాలగా అయ్యిందని కూడా చెప్పుకోవచ్చు. ఆమె నిశ్శబ్దంగా చేసినటువంటి ఆ పోరాటం కూడా చరిత్రలో నిలిచిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ మహాభారతంలో మనం కనుక చూసినట్లయితే ఈ యుద్ధాల్లో అంటే మనలో ఉన్నటువంటి, అందుకే చెప్తా, కామ క్రోధ మద మాత్సర్యాలకు ఎప్పుడు కూడా మనిషి వీక్నెస్ అంటే మనిషి వాటికి ఎప్పుడు బలహీన పడకూడదు అనే ఇది కూడా అందుకే పెద్దలు చెప్పారు. మనలో ఉన్నటువంటి తప్పు దారికి, తప్పుడు ప్రయత్నాలను, అన్యాయాన్ని, అధర్మాన్ని ఇలా ఏవైతే నీతిగా నిజాయితీగా ఉండేవాటివి తప్పితే దీనివల్ల ఒకరికి నష్టం జరుగుతుంది, ఒకరి జీవితం నాశనం అయిపోతుంది, లేదా ఒకరికి మనం చెడు జరుగుతుంది అనుకుంటే మాత్రం అలాంటి వాటి జోలికి పోవడమే మనకే అది తీరని నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి జయించడం అంటే ఇదే, మంచిగా ఉండడం, మంచిగా ఉండాలని చెప్పడం, దాన్ని ఆచరించడం, దానికోసం మనం కష్టమైన నష్టమైన ఓర్పుతో ఉండి ఉండడమే నిజమైనటువంటి విజయం. ఇవి మహాభారతంలో ఇలాంటివి చాలా ఉన్నాయి. రానున్న వీడియోలో మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.